రాజసూయం యాగం చేయడానికి తమ్ముళ్ళని నలుగురిని నాలుగు దిక్కులకి పంపి వాళ్ళు విజయంతో ఇంటికి వచ్చిన తర్వాత, ఇంద్రప్రస్థానానికి వచ్చిన తర్వాత రాజసూయ యాగం ప్రారంభమవుతోంది, మీరు విచ్చేయవలసింది అని శ్రీకృష్ణ పరమాత్మకి ధర్మరాజు కబురు పంపించాడు. శ్రీకృష్ణుడు వచ్చాడు, ఆయనను కూర్చోబెట్టాడు. ఆయనను కూర్చోబెట్టి పూజ చేసి, నీ అండదండల వలన నేను ఈ సమస్త రాజ్యాలను గెలిచాను, నీవు పక్కన లేకపోతే, నీ అండ లేకపోతే ఇవాళ ఈ భూమండలం మీద ఉన్న రాజులందరినీ గెలవడం నాకు సాధ్యమా కృష్ణ అన్నాడు. ఇది భగవద్భక్తి అన్నమాటకి అర్థం. సాధారణంగా భక్తి ఉన్నది లేనిది రెండు కారణాల చేత తెలిసిపోతూ ఉంటుంది. పూజ చేసేటప్పుడు ముఖ్యంగా తెలిసిపోతూ ఉంటుంది. ఎలాగో తెలుసా అండి, పూజ చేస్తున్నవాడు పూజను భక్తిగా చేస్తున్నాడా లేకపోతే యాంత్రికంగా చేస్తున్నాడా అన్నది పూజ చేసేటప్పుడు తెలిసిపోతూ ఉంటుంది. అప్పుడు వాడి మనసులో భక్తి ఉందా లేదా అన్న విషయం కూడా తెలిసిపోతుంది. రెండవది, మనకి ఏదైనా పరమోత్కృష్టమైన సంతోషమైన విషయం జరిగినప్పుడు తెలిసిపోతుంది. అంటే చాలా చాలా ఆనందపడేటటువంటి సమయం వచ్చిందనుకోండి, అప్పుడు కూడా తెలిసిపోతుంది. లోకంలో ఏదైనా అత్యంత ప్రధాన కార్యం మీద పెడుతున్నప్పుడు ఈశ్వర తప్పకుండా నాకు మేలు జరిగేటట్టు చూడు అని భగవంతుడికి నమస్కారం చేస్తారు కదండి. వెళ్ళేటప్పుడు వెళ్ళి జాగ్రత్తగా వెళ్ళొచ్చేటట్టు చూడు స్వామి, అక్కడ వెళ్ళిన చోట జయం కలిగేటట్టు చూడు అనుకుంటాం. ఆ కార్యాన్ని శుభప్రదంగా పూర్తయినప్పుడు ఆ శుభవార్తను వెంటనే పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి చెప్పగలగాలి. కానీ చెబుతున్నావా? లేదు. అక్కడికి వెళ్ళి ఏం చెప్పాలి మనం? పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి, ఈశ్వరా నన్ను కరుణించారు, నా పనిని శుభప్రదంగా జరిపించారు, మీరు నన్ను అనుగ్రహించి నా పనిని క్షేమంగా పూర్తయ్యేటట్టు చేశారు, పరాత్పర మీకు ఒక నమస్కారం అని మనం అనగలగాలి. మంచి మాట వినగానే పరమేశ్వరుడు జ్ఞాపకానికి రావాలి. కష్టంలో ఉన్నప్పుడు పరమేశ్వరుడు గుర్తుకు రావడం గొప్ప కాదు. కష్టం కాలంలో ఎప్పుడూ పరమేశ్వరుడు గుర్తుకొస్తూనే ఉంటాడు, గుర్తు వచ్చి తీరుతాడు. కానీ సుఖమునందు సంతోషమునందు ఈశ్వరుడు జ్ఞాపకానికి రావాలి. వస్తే మొదటి నమస్కారం ఆయనకి చేయాలి. ఏదైనా మంచి మాట వినగానే పూజామందిరంలోకి వెళ్ళి ఆ మాటని ఆయనతో పంచుకోగలగాలి. ఈశ్వర, ఇదంతా నీ అనుగ్రహమే, నీ అనుగ్రహం లేనినాడు నాకు ఈ ఆనందం ఎక్కడిది అని అనగలగాలి. అలా అనగలిగితే మనకి నిజమైన భక్తి ఉన్నట్టు. ఆ అనుబంధం ఉంటే చాలు, ఆయన ఎంతో మురిసిపోతాడు. భక్తి అంటే ఈశ్వరునితో ఉన్న అనుబంధం. మనం సంతోషాన్నందు దుఃఖమునందు కూడా ఏదైనా సరే ఈశ్వరునితో మాట్లాడి చెప్పగలగాలి. అది ధర్మరాజు గారి భక్తి. అందుకే చూడండి, మనం అసలు వెళ్ళేటప్పుడు ఏదైనా ఒక పని మీద ఊరెడుతున్నాం అనుకోండి, ఊరెడుతూ ఉంటే వెళ్ళేటప్పుడు దండం పెట్టుకునే పెడతాం కదండి. జాగ్రత్తగా వెళ్ళొచ్చేటట్టు చూడు స్వామి, ఒక వారం పది రోజులు ఉంటాము, జాగ్రత్తగా చూసుకోవాలి ఇల్లు అది అని కూడా చెప్తాం. ఆయన అక్కడ ఉన్నాడని నమ్మాం కాబట్టి చెప్తాం, వెళతాం, హాయిగా హ్యాపీగా అయిపోతుంది. ఆ వారం రోజులు చుట్టాళ్ళలోనో పెళ్ళో పేరంటాలో పిల్లల ఇళ్ళకో ఎక్కడికో పెడతాం. సంతోషంగా వారం రోజులు అనుకున్నది పది రోజులు ఉన్నాం, వచ్చాం. వచ్చిన తర్వాత వచ్చిన వెంటనే తలుపు తీయగానే మనకు కనపడినటువంటి ఆ మూర్తికి లేకపోతే ఆ చిత్రపటానికో చాలా సంతోషంగా తీసుకెళ్ళి తీసుకొచ్చావయ్యా, చాలా ఆనందంగా ఉంది నాయన అని ఒక నమస్కారం పెట్టుకుంటే సరిపోతుంది. వచ్చిన వెంటనే మనం ఆ పని చెయ్యం, లోపలికి వెళ్ళిపోతాం. అంతా ఎలా ఉంది, బాగానే ఉందా, దుమ్ము ధూళి ఏమైనా ఉందా లేదా అనుకుంటాం. ఆ సూట్ కేసులు పట్టుకెళ్ళి బెడ్రూమ్లోకి పట్టుకెళ్ళి తీసేయాల్సిన బట్టలు, ఉంచుకోవాల్సిన బట్టలు, అక్కడి నుంచి ఏమైనా వచ్చి తెచ్చుకున్నవి ఇవే సర్దుకుంటూ ఇవే చేసుకుంటూ ఆ రోజంతా గడిపేస్తాం, అయిపోతుంది. మళ్ళీ ఊరెళ్ళేటప్పుడే జాగ్రత్తగా చూసుకో స్వామి అని దండం పెట్టుకోవడానికి మనకి దేవుడు గుర్తొస్తూ ఉంటాడు. అందుకనే అలాగే చూడండి, ఒక ఉద్యోగం వచ్చింది పిల్లాడికి. పిల్లాడికి ఉద్యోగం రాగానే ఫోన్ చేసి ఫ్రెండ్స్కో చుట్టాలకో గొప్పగా చెప్పుకోవడానికో చేసేసేయడం కాదు, గబగబా వెళ్ళి పూజా మందిరంలోకి వెళ్ళకపోయినా సరే మనకి ఎదురుగుండా ఇంచుమించుగా మనం ఎవరినైతే ఎక్కువగా పూజ చేస్తామో, ఏ మూర్తి రూపంలో ఉన్న స్వామిని పూజ చేస్తామో ఆ చిత్రపటాలే మన ముందు హాలులోనో బెడ్రూమ్లోనో ఎక్కడో అక్కడ పెట్టుకుంటూ ఉంటాం కదండి. అక్కడికి వెళ్ళి లేదా పూజా మందిరం తలుపు తీసి లోపలికి వెళ్ళలేకపోయే పరిస్థితి అనుకోండి, అంటే బయటికి ఎక్కడికో వెళ్ళొచ్చో ఎందుకులే ఆ బట్టలతోటి అనుకుంటే బయట నుంచే దండం పెట్టుకోవాలి. భగవంతుడా, నా పిల్లాడిని ఇంత కష్టపడి చదివించావు, చక్కగా వాడికి మంచి బుద్ధి వచ్చేటట్టుగా చదివించావు, మంచి మార్కులు వచ్చేటట్టు చేసావు, ఇప్పుడు మంచి ఉద్యోగాన్ని ఇచ్చావు, నీకెప్పుడూ రుణపడి ఉంటానయ్యా, నీ రుణం నేను తీర్చుకోలేనిది అని దండం పెట్టుకున్నావు అనుకోండి, ఆయన ఇచ్చినందుకు ఒక సంతోషం కాబట్టి ఆయన సంతోషిస్తాడు. అలాగే పిల్ల పెళ్లి కుదిరితే తన అనారోగ్యం కానీ భార్య కానీ భర్తకు కానీ అనారోగ్యం వచ్చినా, పిల్లలకు అనారోగ్యం వచ్చినా తగ్గించిన వెంటనే చెప్పుకోవాల్సిన కృతజ్ఞత భగవంతుడికో. కాబట్టి ధర్మరాజు గారిది ఆ భక్తి ఉంది, అది తెలుసుకోవడానికే మనం భారతం చదువుకోవాలి. భక్తి అనేది భగవంతుడి మీద మనకి ఏ రకంగా ఉండాలి, ఉత్తి దుఃఖం వచ్చినప్పుడే కాకుండా సంతోషం వచ్చినప్పుడు కూడా ఎలా ఉండాలి అన్నది తెలుసుకోవడానికి కూడా మనం భారతం చదువుకోవాలి. అంటే అనేక రకాలైన విషయాలు భారతం చదువుతుంటే తెలుస్తున్నాయి కదండి. కాబట్టి ఈ విషయాన్ని కూడా మనకి భారతం చెప్తుంది. నాలుగు దిక్కులా ఉన్న రాజ్యాలను గెలిచాడు. ఇప్పుడు ధర్మరాజు కృష్ణ పరమాత్మను తీసుకువచ్చి కూర్చోబెట్టి ఆయనకు నమస్కారం చేసి చేతులు కట్టుకుని నిలబడి, కృష్ణ, నీ అనుగ్రహం లేనినాడు ఇది సాధ్యమా అని అడిగాడు. అది భక్తి అన్న మాటకి అర్థం. ఎంత పూజా పదార్థాన్ని మనం వినియోగించాము అన్నది కాదు, మన మనస్సు ఎంత ప్రహృష్టమైన ఉన్నతి స్థితిలో ఉన్నది అనేది ప్రధానం. ధర్మరాజు గారు శ్రీకృష్ణ భగవానుని యందు అంత ఆదర బుద్ధి చూపించారు. అంటే కృష్ణునికి ఒరగడం లేదు, ధర్మరాజుకి ఒరుగుతోంది. అంటే అంత ఆదరబుద్ధి చూపించినప్పుడు కృష్ణుడికి ఏమీ జరగట్లేదు, లాభం ఏం లేదు, ఒరగడం అంటే లాభం ఏం లేదు. కానీ ధర్మరాజుకి చాలా లాభం ఉంది. మన మనస్సును బట్టి, మన అధ్యాపసాయాన్ని బట్టి, మన మనస్సుని ఉన్న పరిపక్వతని బట్టి భగవదనుగ్రహం ప్రవర్తిస్తుంది. కాబట్టి ఇప్పుడు కృష్ణ భగవానుని కూర్చోబెట్టి ఆయనతో పరమ పూజనీయంగా మాట్లాడితే ఆయనతో కృష్ణుడు అన్నాడు, ధర్మనందన, కౌరవ వంశంలో జన్మించిన వారందరిలో విశేషమైన కీర్తి పొందినవాడా, నీవు అన్ని వంశాలలో పుట్టిన రాజులలోకెల్లా పూజనీయమైన వాడివి. దేవేంద్రుడు దేవతలందరికీ ప్రభు అయి ఉన్న ఆ స్థితి కన్నా ఇప్పుడు సార్వభౌమ పదవి యందు కూర్చుని సమస్త రాజ్యాలని గెలిచిన నీ గొప్పతనం చాలా విశేషమైనది. ఇప్పుడు యావత్ ధరణి నీది. ఎన్ని ఉండి చేద్దామన్నా దైవానుగ్రహం ఉండాలి. నీకు దైవానుగ్రహం ఉంది, కావలసినంత మనుష్య సంపద నీకు ఉంది, ఇవన్నీ నీకు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు నీవు యజ్ఞం చేయడానికి అర్హత పొంది ఉన్నావు అన్నాడు. ఎప్పుడైనా యజ్ఞాన్ని సంకల్పం చేసినప్పుడు ఈ పద్యాన్ని తప్పకుండా పెట్టుకో, చక్కగా దగ్గర పెట్టుకోవాలి అని అంటారు. యజ్ఞశాల వేసేసాము, కావలసిన సంభారాలన్నీ తీసుకువచ్చేసాము, మేము ఇప్పుడు యజ్ఞం చేస్తున్నాము అనే అతిశయం కూడదు. ఆ యాగం చక్కగా జరగాలి అంటే దైవానుగ్రహం ఉండాలి. దైవానుగ్రహాన్ని పొందడానికి ఒకే ఒక్క మార్గం వినయంతో తల వంచుకుని చిత్తశుద్ధితో పరమేశ్వరుడికి నమస్కారం చేయడం. ఆ మూడు ఉన్న చోట యాగం జరుగుతుంది. యాగం ఎక్కడ జరిగిందో అక్కడ యాగ నిర్వాహకులకే కాదు, సమస్త జనావళికి లాభం చేకూరుతుంది. దేవతలందరూ వచ్చి పెడతారు కాబట్టి ఆ ఊరు చల్లగా ఉంటుంది. ఎంతమంది ప్రదక్షిణం చేశారో అంతమందికి అదృష్టం పడుతుంది. కాబట్టి ఒక్కసారి మనం ఈ ఈ పద్యాన్ని చదువుకోవాలి. ఏది? కృష్ణుడు చెప్పినటువంటి ఈ పద్యాన్ని. ఎప్పుడు యజ్ఞాన్ని చేసే చెయ్యాలి అనుకున్నప్పుడు, లేదా యజ్ఞశాల దగ్గరికి కానీ లేకపోతే ఆ హోమాలు జరిగిన దగ్గరికి కానీ వెళ్ళినప్పుడు గుర్తు పెట్టుకుని ఈ పద్యాన్ని ఒక పేపర్ మీదైనా రాసుకుని కుదిరితే అక్కడకు నువ్వు కూర్చుని చదువుకుంటే మంచిది. పూజ్యుడ వెల్లవంశముల భూపతులందును ధర్మ నిర్మల ప్రాజ్య విభూతి నద్ది విజపాలకు నట్టిడ నీకు యొప్ప సామ్రాజ్యము దైవ సంపదయు మానుష సంపద పేర్మి కావునన్ యాజ్యుడవు విప్పుడ నీవు భరతాన్వయ భూషణ ధర్మనందన అన్నది. కాబట్టి కృష్ణ పరమాత్ముడు నువ్వు చక్కగా యాగాన్ని నిర్వర్తించు అన్నాడు కృష్ణ పరమాత్మ. అప్పుడు ధర్మరాజు గారు అన్నాడు, నీవు జనులకందరికీ ఈశ్వరుడివి కృష్ణ, నేను ఈ యాగం చేసే ముందు నిన్ను ఒక ప్రార్థన చేస్తున్నాను. నన్ను పిలిచి ఈ పని ఇలా చెయ్యి అలా చెయ్యి అని చెప్తే బాగుంటుందా అని అనుకోకు సుమా. నేను చెయ్యకూడదని పని చెయ్యొద్దని ఎలా చెబుతావో, నేను చెయ్యవలసిన పని చెయ్యనప్పుడు అది చేయమని చెప్పడంలో ఉపేక్షించవద్దు. అలాంటి పని చెబుతున్నావని పైవాళ్ళు అనుకుంటారేమో కానీ కృష్ణ, నేను అనుకోనని మాత్రం నీవు గుర్తుపెట్టుకో. అంటే కృష్ణ పరమాత్ముడికి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాడో ఆలోచించండి. ఆయనని నమ్మి ఈ రాజసూయ యాగం చేస్తున్నాడు. చేస్తున్నప్పుడు ఒకవేళ ఏదైనా పొరపాటు జరిగి ఏదైనా పొరపాటుగా చేస్తే అలా చెయ్యకూడదు ధర్మరాజా, ఈ రకంగా చెయ్యాలి అని చెప్పు. దానివల్ల నేనేమనుకోను. ఇంత యాగం చేయిస్తున్నారు వీళ్ళందరికీ తెలియదా, నన్ను నా చేత ఎలా చేయించుకోవాలో అనేటటువంటి అతిశయం రాకుండా ఉంటాను అని చెప్పుకోవడం అనమాట. కాబట్టి నీవు చెప్పిన పనిని చేయడమే నాకు కావాల్సింది. నీవు చెప్పిన పనిని దేనిని నేను విచారణ చెయ్యను, అంటే దాన్ని ఇంకొక రకంగా ఆలోచించను, ఇలా చేయమన్నాడు ఇలా చెయ్యొచ్చా లేదా అన్న విషయం కూడా ఆలోచించడనమాట అని ధర్మరాజు చెప్పాడు. ఇది పెద్దల ఎడల ఉండవలసిన గౌరవం అన్నారు. ఇంట్లో ఒక మంగళకరమైన కార్యం జరుగుతున్నప్పుడు ఒకళ్ళకి పెద్దరికం ఇచ్చినట్లయితే వాళ్ళతో చెప్పవలసిన మాట ఇది. మీ అనుజ్ఞను పాటించడం వల్ల నాకు పాత్రత అన్నది నిలబడుతుంది. కాబట్టి మీరు ఏ పని చెప్పాలన్నా దానిని గురించి ఆలోచించవద్దు. మీరు ఏ పని చెప్తే నేను అది చేసేస్తాను. అంతేకాదు, నేను యాగం చేస్తూ పీటల మీద ఉంటాను. మీరు ఎవరినో పిలిచి ఏదో కార్యం చేయించవలసి రావచ్చు. మీరు అలా అనుకున్నప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ యందు మీ గుణముల యందు ప్రీతి కలిగిన వారిని మాత్రమే వినియోగించండి అని చెప్పాడు. ఇది ధర్మరాజు అభ్యర్థన. మీ మీరేమిటో మీ గౌరవం ఏమిటో తెలియని ధూర్తుడు ఎవడైనా అక్కడ కనపడ్డాడు కదా అని మీరు పిలిచి ఏదైనా పని చెప్పినట్లయితే అది చేయని వాడు గౌరవాన్ని తెలిసినవాడు కాదు. వాడు అలా చేస్తే నా మనసు బాధపడుతుంది. నేను పీటల మీద ఉన్నాను కాబట్టి నేను లేచి వచ్చి అటువంటి వాడిని నిగ్రహించలేను. కానీ నా శరీరం కుతకుతలాడిపోతుంది. అప్పుడు నేను చేస్తున్న యజ్ఞం అవమానమైపోయినట్టే. ఇక్కడ మీరు అవమానింపబడకూడదు. కాబట్టి మీ గుణములు శ్లాఘించే వాళ్ళకి, గౌరవం ఏమిటో తెలిసి ఉన్న వాళ్ళకి ఏ పనిని చెప్పాలన్నా చెప్పండి అన్నాడు. ఎంత ప్రేమతో చెప్పాడో చూడండి. మహానుభావుడు ధర్మరాజు మాట్లాడాడు అంటే అంత అందంగా ఉంటుందండి. అలాగే చూడండి, ఇప్పుడు మనం పెళ్ళిళ్ళు చేస్తున్నాం అనుకోండి. పెళ్ళి చేస్తున్నప్పుడు ముఖ్యంగా మనం ఒక పద్ధతిని పాటించాల్సి వస్తుంది. ఏంటో తెలుసా అండి? ఇటు పెళ్లి కొడుకు తల్లిదండ్రులు, పెళ్లి కూతురు తల్లిదండ్రులు ముఖ్యంగా మాట్లాడుకోవాల్సిన ఒక చక్కటి విషయం ఉంది. అంతేగాని అస్తమాటు మాకేం పెడతారు బట్టలు, మీకేం పెట్టమంటారు, మాకెంత డబ్బిస్తారు, మీకెంత డబ్బు ఇవ్వాలి, మా పిల్లకి ఏం పెడతారు, ఎన్ని వస్తువులు పెడతారు, ఎంత బంగారం పెడతారు, మీ అబ్బాయికి ఎంత పెట్టాలి అనేటటువంటి విషయాలు కాదు వాళ్ళు మాట్లాడుకోవాల్సినవి. వాళ్ళు ఏం మాట్లాడుకోవాలో తెలుసా అండి? అయ్యా, పెళ్లి చేస్తున్నాం, మా వెంపు చుట్టాలు వస్తారు, మీ వెంపు చుట్టాలు వస్తారు. కానీ ఎవరు ఏది చెప్పినా మీరు ఏమీ పట్టించుకోకండి. మీకు ఎటువంటి సమస్య కానీ, ఎటువంటి అనుమానం కానీ, అంటే ఏ ప్రశ్న అడగాలన్నా, ఏ విషయాన్ని అడగాలన్నా మీరు మా దగ్గరికి వచ్చి అడగండి, మేమే చెప్తాం. అంతేగాని అందరినీ అడిగి వాళ్ళు తలో రకంగా చెప్పినందుకు మీరు మనసు చిన్నబుచ్చుకోవద్దు. అలాగే మేము కూడా మాకేమైనా సమస్యగా అనిపించినా, అంటే చూడండి, ఏదో వంటల దగ్గర ఆ అన్నం ఇంకా సరిపోలేదనో, భోజనాలు చేసే చోట చాలలేదనో, ఏదైనా ఇలాంటి చిన్న చిన్న సమస్యలు వస్తే మేము కూడా మీతోటే డైరెక్ట్గా మాట్లాడతాం. అంతేగాని ఎవరికో చెప్పి చూసారా ఎంత మర్యాద చేస్తారు అని ఇంతమంది చుట్టాలను పిలుచుకున్నాం, కనీసం అన్నం కూడా పెట్టట్లేదు అన్నట్టుగా మాట్లాడకూడదు. కాబట్టి ఏ సమస్య వచ్చినా మీరు మాకే చెప్పండి, మేము మీకే చెప్తాం, ఇంకా మధ్యలో ఎవరికీ చెప్పద్దు అని చేసుకున్న పెళ్ళిలో ఒక్క ఒక్కటి కూడా ఎటువంటి ఏమంటారు అగౌరవం అనేది జరగదండి, అటు వాళ్ళకి కానీ ఇటు వాళ్ళకి కానీ ఏ మాట పట్టింపు రాదు. కాబట్టి అటువంటి విషయాలు చక్కగా చెప్పుకోవాలి. అక్కడ ఇక్కడ ధర్మరాజు గారు అంటే మామూలు సాదాసీదా ఉదాహరణ ఇది. ధర్మరాజు గారు కృష్ణుడితో చెప్పినటువంటి ఆ విషయానికి ఈ విషయానికి ఎక్కడా పొంతం లేదు. కానీ మన మామూలు విషయంగా మనకు అర్థం అవ్వాలి అని అన్న ఆలోచనతోటి ఈ విషయం చెప్పాల్సి వస్తుంది. కాబట్టి మీకు ఎటువంటి వాళ్ళ మిమ్మల్ని గౌరవిస్తారో, మీ మాట వింటారో అటువంటి వాళ్ళకే మీరు పని చెప్పాలంటే చెప్పండి. అంతేగాని మీరంటే ఎవరో తెలియని వాళ్ళకి చెప్పి మీరు మనసు చిన్నపుచ్చుకోవద్దు అన్నాడు. ఇప్పుడు ధర్మరాజు గారు నకులుడిని పిలిచి, నీవు స్వయంగా వెళ్ళి పెదనాన్నగారైన ధృతరాష్ట్రుణ్ణి, తాతగారైన భీష్మాచార్యుల వారిని, అన్నదమ్ములైన దుర్యోధన దుశ్శాసనను, అంతేకాకుండా మహాపూజునైన అయినటువంటి ద్రోణాచార్యుల వారిని, కృపాచార్యుల వారిని ఆహ్వానించు. వాళ్ళకి ఏదో శుభలేఖ వేసి కబురు చేయడం కాదు, నీవు స్వయంగా వెళ్ళి నీతో రథాలని తీసుకువెళ్ళి వాళ్ళని ఎక్కించుకు తీసుకురా. మీరు వచ్చేయండి అని చెప్పడం కాదు, ఒకరిని తీసుకువెళ్ళడంలో అంత గౌరవం ఉండాలి. అది గౌరవం అంటే, అది మర్యాద అంటే. దానికి గురువు ప్రసన్నుడవుతాడు. సమస్త ధరామండలమునందు ఉన్న చాతుర్వర్ణముల వారిని రమ్మన్నాడు. నకుల, పెదనాన్నగారిని తాతగారిని గురువులను పిలిచేటప్పుడు నీవు దగ్గర ఉండాలి. వాళ్ళని రథం ఎక్కించు, వాళ్ళని నీవు దగ్గరగా ఉండి తీసుకురా, దగ్గర ఉండి చెయ్యిచ్చి దింపు, వారిని జాగ్రత్తగా విడిదిలో దింపు. ఎందుచేతనంటే వచ్చిన వాళ్ళు మహాత్ములు. గురువుగారు వచ్చేసరికి నేను ఎక్కడో ఉండవచ్చు. అంటే ధర్మరాజు ఎక్కడో పీటల మీద కూర్చున్నప్పుడు వాళ్ళు వచ్చారనుకోండి, లేచి వెళ్ళి వాళ్ళని తీసుకురావడానికి అవ్వదు. ఒకసారి పీటల మీద కూర్చుంటే యాగం అయ్యేంత వరకు లేవకూడదు. కాబట్టి నువ్వు వెళ్ళి నా ప్రతినిధిగా, నా తమ్ముడిగా వాళ్ళని దగ్గరుండి దింపాలి. కాబట్టి నీవు వెళ్ళి వాళ్ళని స్వయంగా తీసుకురా అన్నాడు. అలా అనేసరికి నకులుడు బయలుదేరాడు. ధృతరాష్ట్రుణ్ణి, దుర్యోధన దుశ్శాసనను, వాళ్ళు మిగిలిన సోదరులను, భీష్మాచార్యుల వారిని, ద్రోణాచార్యుల వారిని, కృపాచార్యుల వారిని అందరినీ తీసుకొచ్చాడు. భీష్మ భీ భీష్మాదులందరూ వచ్చి ఉచితాసనం మీద కూర్చున్నారు. అప్పుడు ధర్మరాజు గారు వారి వద్దకు వెళ్ళారు. అందరి దగ్గరికి వెళ్ళి రెండు చేతులు ఒగ్గి వాళ్ళ కాళ్ళకు నమస్కారం చేశాడు. పెద్దల పట్ల గౌరవం అనేది ఎలా ఉండాలి అనేటటువంటి విషయం ఇక్కడ మనకి భారతం చెప్తుంది. ఒగ్గి నమస్కరించడం అని ఒక మాట అన్నారు. కాబట్టి చూడండి, మనం ఏదైనా ఒక చోట అందరం కలుసుకుందాము అనుకున్నప్పుడు, ఏదైనా పెళ్ళిళ్ళకో పేరెంటాలకో వెళ్ళినప్పుడు చూడండి, ఇళ్లల్లో పెళ్ళైతే ఎక్కడెక్కడ వాళ్ళనో పిలుస్తారు చుట్టాలని కదండి. దూరపు చుట్టరికం అవనండి, దగ్గర చుట్టరికం అవనండి, వాళ్ళ అన్నదమ్ముల ఇప్పుడు ఒక అబ్బాయి ఒక పిల్లవాడి పెళ్ళవుతోంది. ఆ పిల్లవాడి పెళ్ళవుతున్నప్పుడు ఆ తండ్రి ఏం చేస్తాడండి? తన నాన్న అన్నదమ్ములు అక్క అక్క చెల్లెళ్ళు ఎవరున్నారో వాళ్ళని పిలుస్తాడు. ఆ తర్వాత వాళ్ళ పిల్లలు ఎవరున్నారో వాళ్ళని పిలుస్తాడు. ఆ తర్వాత మనవలు కూడా పెద్దవాళ్ళైతే వాళ్ళని వాళ్ళ అడ్రస్లు కూడా అడిగి కార్డు వేసి ఫోన్ చేసి చెప్తాడు. అది పద్ధతి కదండి. అలాంటప్పుడు అందరూ వస్తారు, ఎంతో మర్యాదగా పిలిచారా పెడదాము, ఒకసారి అందరం కలుసుకున్నట్టు అవుతుంది, మనం ఇటువైపు అందరం కలుసుకున్నట్టు అవుతుంది కదా, ఒకసారి చూస్తాం అసలు ఎవరెవరు ఎలా ఉన్నారు ఏంటన్నది కూడా చూసి చాలా రోజులైపోయింది అని వచ్చారనుకోండి. వచ్చినప్పుడు ఏదో హడావుడిగా వాళ్ళు ఓహో నువ్వు ఫలానా నువ్వు ఫలానా అని మాట్లాడుకుంటారు. ఎందుకంటే తండ్రి తర్వాత కొడుకులు, కొడుకుల తర్వాత ఆ కొడుకులు ఇలా ఇలా ఉన్నారని తెలుసు, కానీ వాళ్ళ మొహాలు కూడా చాలా రోజుల తర్వాత చూస్తున్నారు అనే ఉద్దేశంతో ఉండాలి. ఇప్పుడు ఈ రోజులను బట్టి ఎవరి హడావులలో వాళ్ళు ఉంటున్నారు, ఎవరి ఉద్యోగాల్లో వాళ్ళు ఉంటున్నారు, ఎవరి కుటుంబాలను చూసుకోవడంలో వాళ్ళు హడా వాళ్ళ ఆ పనుల్లో ఉంటున్నారు. కాబట్టి అలా చూసుకోవాలి అన్నప్పుడు ఎక్కడో అమెరికాలో ఉన్న ఒక మనవడు, ఎవరు మనవడో వచ్చే వస్తున్నాడు అనుకోండి. వచ్చిన తర్వాత వాడిని అందరూ చుట్టుముడతారు. చాలా ఏళ్ల తర్వాత చూశాడు, చక్కగా అమెరికా నుంచి వస్తున్నాడు అంటే కొంత వాడికి ప్రత్యేక మర్యాదలు కూడా ఇస్తూ ఉంటారు కొన్ని చోట్ల. అలా మాట్లాడుతూ ఉన్నప్పుడు వాడు అందరినీ పలకరించి వచ్చి తన తాతగారైనటువంటి ఆయన దగ్గరికి కొంచెం మెల్లిగా వచ్చాడు అనుకోండి. వచ్చినప్పుడు నమస్కారం తాతగారు అని రెండు కాళ్ళకి నమస్కరించేటటువంటి విధేయత కలిగిన వాడైనప్పటికీ ఆ తాతగారు వచ్చిన తర్వాత ఇంతసేపటికి నేను గుర్తొచ్చానురా, ఇప్పటికొచ్చి పలకరిస్తావా నన్ను అని అన్నాడు అనుకోండి, చిన్నబుచ్చుకుంటాడు కదండి. ఎంతమంది అడ్డుపడిపోయి ఆపేస్తే అతను అందరినీ పలకరించి అందరితోటి మాట్లాడి ఇక్కడికి వచ్చాడు, అయినా సరే ఆ తాతగారు అలా అన్నారే అని బాధపడతాడు. అసలు నిజం చెప్పాలంటేనండి ఆ పిల్లవాడు అక్కడికే రావక్కర్లేదు, తాతగారికి ఓపికంటే ఆయనే అక్కడికి నడిచి వెళ్ళొచ్చు కదండి. వెళ్ళి మనవడా వచ్చావా, బాగున్నావా నాన్న అని అడగచ్చు, తప్పులేదు. కాబట్టి పెద్దవాళ్ళని నమస్కరించడం, చిన్నపిల్లల్ని ఒకళ్ళనొకళ్ళు మాట్లాడించుకోవడం అనేది సర్వసాధారణంగా ఎక్కడికి వెళ్ళినా మనమే చెయ్యొచ్చు, తప్పులేదు. వాళ్ళే వచ్చి మనం పెద్దరికాన్ని చూసి మనకు కాళ్ళకి నమస్కరించాలి అనక్కర్లేదు, మనం కూడా వెళ్ళి పలకరించవచ్చు. కాబట్టి ఇక్కడ పెద్దవాళ్ళు అంటే తాత ముత్తాతలు వచ్చేసరికి ఒగ్గి నమస్కరించాడు అన్నారు. కాబట్టి ఎక్కడికైనా పెళ్ళిళ్ళకి పేరంటాళ్ళకి పెద్ద పెద్ద చోట్లకి వెళ్ళినప్పుడు అందరూ ఇంట్లో వంశాన్నంతటినీ పిలిచినప్పుడు అటువంటి పెద్దవాళ్ళకి నమస్కారం చెయ్యాలి. అలా నమస్కారం చేసిన తర్వాత వీళ్ళందరూ పెద్దవాళ్ళైనటువంటి వాళ్ళందరికీ ఎటువంటి పెద్దరికాన్ని ఇచ్చాడు ఆయన, ఏ ఏ విషయాలని ఏ ఏ రకంగా చేయాలని వాళ్ళందరూ కూడా ధర్మరాజుకి సలహాలు ఇచ్చారు అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. రేపు బహుశా రాజసూయ యాగం మొదలెట్టేయచ్చేమో, లేదా ఇంకొక రోజు ఆగుతారో చూద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.